3 రోజుల పాటు పర్యటన నిమిత్తం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్‌రెడ్డి పులివెందుల చేరుకున్నారు. jaganని చూసేందుకు భారీగా అభిమానులు, కార్యకర్తలు తరలివచ్చారు. Bhakarapuram camp office లో ప్రజా దర్బార్ నిర్వహించనున్నారు. ప్రజల నుంచి సమస్యలు అడిగి తెలుసుకోనున్నారు. రాత్రికి అక్కడి నివాసంలో బస చేస్తారు. ఇక రేపు ఉదయం 10:30 గంటలకు పులివెందుల నుంచి ఇడుపులపాయకు చేరుకుని ప్రేయర్ హాల్లో జరిగే క్రిస్మస్ ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొంటారు. మధ్యాహ్నం 1 గంటకు ఇడుపులపాయ నుంచి బయలుదేరి పులివెందులకు చేరుకుని భాకరాపేట క్యాంప్ ఆఫీసులో ప్రజా దర్బార్ నిర్వహిస్తారు. రాత్రికి అక్కడి నివాసంలో బస చేస్తారు. గురువారం ఉదయం 8:30 గంటలకు క్రిస్మస్ సందర్భంగా CSI చర్చిలో జరిగే వేడుకల్లో పాల్గొంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.